యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం దత్తప్పగూడెం ఉన్నత పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు మంజూరైన కాంట్రాక్టర్ల నిర్లక్ష్యంతో పనులు నిలిచిపోయాయి. మూత్రశాలలు లేక విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రహారీ గోడ నిర్మాణం కోసం ఇరవై ఒక్క లక్షలు, మరుగుదొడ్ల మరమ్మతులు, మౌలిక సదుపాయాల కల్పనకు పదిహేను లక్షల రూపాయలు ఏడాది క్రితం ఎమ్మెల్యే మందుల సామేల్ మంజూరు చేయించారు. అయితే ఆ గుత్తేదారు అతి కష్టం మీద ప్రహారీ గోడ నిర్మించి నాణ్యతను పట్టించుకోకుండా పనులు కానిచ్చాడు. ఎనిమిది నెలల క్రితం మరుగుదొడ్ల నిర్మాణం కోసం రెండు గుంతలు తవ్వి అలానే వదిలేయడంతో అందులో మొక్కలు మొలిచాయి. ఏదైనా ప్రమాదం జరుగుతుందో అని ప్రిన్సిపల్ గుంతలు పూడ్పించారు. పాత మూత్రశాలల వద్ద తుంగ కంప చెట్లు మొలిచి వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. వెంటనే అధికారులు పనులు పూర్తి చేయించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కోరుతున్నారు.
కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల పనులు ఆగిపోయాయి. అధికారులు కూడా పదిసార్లు దాకా విజిట్ చేశారు ఏఈడిఈ గారు. అయినా ఇప్పటి వరకు పురోగతి లేదు. ప్రహరీ కూడా ఒకటి కాంట్రాక్ట్ కంప్లీట్ అయింది. మిషన్ భగీరథ నీళ్ళ ట్యాంక్ ఉండడం వల్ల పాఠశాల మొత్తం బురదమయంగా మారి బురద పొలాన్ని తలపించే విధంగా ఉంది. ట్రాన్స్ఫార్మర్ కూడా దానికి భద్రత లేకుండా ఉంది. ఒకటి సమస్యలను పరిష్కరిస్తే విద్యార్థులకు సౌకర్యంగా ఉంటుంది.
ఉన్న ఒక్క బాత్రూమ్ కూడా కంప చెట్లలో ఉంది. పుట్టలు పాములు ఉన్నాయి. అక్కడ పోవడానికి కూడా మా వల్ల వీలు కావట్లేదు. క్లాస్ లో కట్టిన ఒక్క బాత్రూమ్ పోవాలన్నా కానీ మనుషులు కొట్లాడుకుంటున్నారు.
చెట్లల్లో ఉన్నాయి. అక్కడ పాములు అన్నీ ఉన్నాయి. అక్కడ పోవాలంటే ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం కట్టియాలని కోరుకుంటున్నాం.